హలో ఫ్రెండ్స్, అందరికీ ఇది చాలా అంటే చాలా చిన్న వీడియో. వీడియో మొత్తం చూడండి. day 4 ఛాలెంజింగ్లో ఈరోజు టమాటా పప్పు వండిన అన్నమాట. టమాటా పప్పు వండిన, పొద్దున టిఫిన్ చేసిన అన్నమాట. నిన్న ఇడ్లీ చేసిన కదా, నిన్న మిగిలిన పిండి ఇవాళ చేసిన అన్నమాట. నాలుగు అంటే నాలుగు గిన్నెలు అయిందన్నమాట ఇడ్లీ గిన్నెలు. సో మనిషికి రెండు తిన్నాం. పిల్లలు ఏం తింటలేరు అని చెప్పేసి అత్తమ్మనైతే దొడ్డు బొబ్బర్లు, సన్న బొబ్బర్లు ఉంటాయి కదా, అవి నానబెట్టి ఉడకబెట్టి పోపు చేసింది అన్నమాట. ఇవన్నీ కొంచెం నోటికి రుచికరంగా ఉంటాయి, తింటారని చెప్పి ఇప్పుడైతే టీ పెట్టిన ఫ్రెండ్స్. అస్సలు వీడియో తీయబుద్ధి కాలేదు, ఎందుకంటే ఇంట్లో పిల్లలు బాగుంటేనే కదా మనం కూడా యాక్టివ్గా ఉంటాం. సో అందుకని చెప్పి ఈ చిన్న వీడియో తీసిన అన్నమాట. ఎట్లయినా day 4 ఛాలెంజ్ వీడియో పెట్టాలి కదా, సో అందుకని చెప్పి పొద్దున్న ఇడ్లీ చేసి ఈ పాత్రలు అయితే తోమి ఇక్కడ పెట్టిన అన్నమాట. ఈవినింగ్ అయితే అన్నం పోపుకేసినాం. మహాని అన్నం పోపుకేస్తే తింటా అని అన్నది అన్నమాట. సో ఆమె కోసం అన్నం పోపుకేసినాం అన్నమాట. వేసినందుకు రెండు మూడు ముక్కలు అయితే తిన్నది, దానికే హ్యాపీ. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియో తీసినా ఏమనుకోకండి. ముందు ముందు మంచి మంచి వీడియోలు మీకు షేర్ చేస్తా. Bye friends.